ఈరోజు మురికి వ్యాఖ్యల విషయంలో నేను కూడా ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, అడగదలుచుకున్నాను కూడా. మురికి వ్యాఖ్యల విషయంలో ఏదైతే చేబ్రోలు కిరణ్ టీడీపీ కార్యకర్త ఏప్రిల్లో ఒక వీడియోలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు వైరల్ అయితే ప్రభుత్వం స్పందించడమే కాదు, తెలుగుదేశం పార్టీ కూడా స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి అతని మీద కేసు కూడా బనాయించి పెట్టారు. ప్రభుత్వం పెట్టింది, టీడీపీ ద్వారా కేసు కూడా పెట్టించారు. 24 గంటలు అరెస్ట్ చేశారు. అతను కూడా 24 గంటలు రియలైజ్ అయ్యి క్షమాపణ కూడా చెప్పాడు. చెప్పినప్పటికీ ఈ రోజు జైల్లో ఉన్నాడు, 90 రోజులుగా బెయిల్ కూడా రాలేదు. కట్ చేస్తే వారం రోజుల క్రితం ప్రసన్న కుమార్ రెడ్డి అక్కడ స్థానిక కొవ్వూరు ఎమ్మెల్యే మీద చేసినటువంటి అతి జుగుప్సాకరమైనటువంటి అతి చౌకబారైనటువంటి వ్యాఖ్యలు ఈ రోజు కనీసం ఆ ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, వాళ్ళ వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరు ఈ రోజు క్షమాపణ చెప్పడమే కాదు, చెప్పకపోవటమే కాదు, అసలు దానికి నిలబడతాము, దమ్ముంటే అరెస్ట్ చేయండి అంటున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఈరోజు ఫిర్యాదు ఇచ్చి ఎంతకాలం వారం అయిపోయిందా, మరి ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు నేను అడుగుతున్నాను ప్రభుత్వాన్ని. ఎందుకంటే టీడీపీ చేబ్రోలు కిరణ్ వ్యాఖ్యలకి ఈయన వ్యాఖ్యలకి సెక్షన్లు బిఎన్ఎస్ సెక్షన్లు ఒకటే ఉంటాయి కదా. ఏ సెక్షన్లో అయితే అతను 24 గంటలు అరెస్ట్ చేశారో ఆ సెక్షన్ లో 24 గంటలు ప్రసన్న కుమార్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
మరి ఎందుకు మినహాయింపిస్తున్నారు?
అలాగే పార్టీలు కూడా చూడండి, పార్టీలు కూడా ఉన్నతంగా ఇప్పుడు ఒక పక్కన జనసేన మీద ఆరోపణలు వస్తే, జనసేన శ్రీకాకుళం ఇన్ఛార్జ్ మీద హత్య నేరం వస్తే వెంటనే పార్టీని సస్పెండ్ చేసి పక్కన పంపించారు. తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేస్తుంది, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా ఇటువంటి తప్పు చేస్తే వెంటనే సస్పెండ్ చేసి పంపిస్తున్నాం. ఇంకో పక్క వైసీపీ పార్టీ దళితుని చెప్పి డోర్ డెలివరీ చేసినా ఏమి మాట్లాడదు, వాళ్ళు ఈ రోజు వరకు వాళ్ళ పార్టీలో పెట్టుకుంటారు. ఇటువంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడే చేస్తాడు. రఫా రఫా చంపేస్తే తప్పేంటి, మంచిదే కదా, దీనిలో తప్పంటం ఏముంది అని అంటాడు. వాళ్ళ పార్టీ నేతలు రాత్రిపూట చంపేయాలంటారు. అధికారంలోకి వచ్చే కలిసి నిన్న కూడా MLC Arun Kumar, YCP party MLC Arun Kumar మన అధికారంలోకి వస్తే రఫా రఫా అందరిని చంపేయటమే అంటే
కాదండి, ఈ వ్యాఖ్యల ద్వారా మిమ్మల్ని భయపెడుతున్నారు, అధికారులను భయపెడుతున్నారు. మీకు అర్థం కావట్లేదు. మీరు చర్యలు తీసుకోవడం ఆలస్యం అవుతా ఉంటే మీరు అలర్ట్ అయ్యేలోపే మీ కార్యకర్తలను భయపెడుతున్నారు.
ఇటువంటి భయంకరమైనటువంటి వైఎస్ఆర్ క్రిమినల్ పార్టీ రాజకీయాలలో ఉండకూడనటువంటి ఐసిస్ ఉగ్రవాదులు, టెర్రరిస్ట్ ఉగ్రవాదులు ఆ భావజాలాన్ని పునికి పుచ్చుకుని హత్యల్ని ఘోరాలు చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మాత్రం కుదరదు. ఎక్కడైనా ముఖ్యమంత్రి గారు ఏదైనా ఆలోచన, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కొంచెం సాఫ్ట్ గా ఆలోచించే వ్యక్తి, ఎందుకంటే ఇటువంటి చేస్తే ఏమైనా అవుతే రప్చర్ అవుతున్నా ఆలోచిస్తున్నారేమో నాకైతే తెలియదు. కానీ ఇది కలెక్టివ్ గా కూటమి నేతలు అలాగే ప్రభుత్వం కలెక్టివ్ గా ఒకసారి ఆలోచించుకొని గట్టి నిర్ణయం తీసుకొని యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు ఏ రకమైన కఠినమైన నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తారు లా అండ్ ఆర్డర్ విషయంలో, ఆ రకంగా వెళ్ళకపోతే మాత్రం ఈ కాలకే బ్యాచ్, ఈ దండు పలాయం బ్యాచ్ రాష్ట్రంలో పేద బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల్ని హంతకులుగా నేరగాళ్ళుగా మార్చి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ఉసురు పోసుకునే విధంగా, వాళ్ళ గర్భశోకాన్ని కలిగించే విధంగా ఒక పార్టీ పని కట్టుకుని ఉగ్రవాద చర్యలకు పాల్పడుతుంది. ఇటువంటి రాజకీయ ఉగ్రవాదానికి తప్పనిసరిగా స్పెషల్ ట్రీట్మెంట్.